హలో గైస్, మీ ముందుకైతే ఒక అద్భుతమైన ప్రొడక్ట్ అయితే తీసుకోవడం జరిగింది. ఏంటి ఆ ప్రొడక్ట్ అంటే వెయిట్ లాస్ ప్రొడక్ట్. ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడున్న జనరేషన్ లో చాలా మంది కూడా బరువు పెరిగిపోతున్నారండి. ఈ బరువు పెరగడానికి కారణం ఏంటంటే మనం తినే జంక్ ఫుడ్ కావచ్చు, ఆయిల్ ఫుడ్ కావచ్చు, దీనివల్ల మనం చాలా బరువు పెరుగుతున్నాం. సో దానికి సంబంధించి చాలా మంది ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు బరువు తగ్గడానికి. కానీ ఇక్కడ వెస్టేజ్ కంపెనీ ద్వారా మనకి వెయిట్ లాస్ ప్రొడక్ట్ అనేది కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. సో దానికి సంబంధించి ఇది ఫ్లాక్స్ ఆయిల్ అనమాట. ఈ ఫ్లాక్స్ ఆయిల్ వాడడం ద్వారా మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ మొత్తం కూడా కరిగిపోతుంది. సో దానికి సంబంధించిందే ఇది వెస్లిమ్ క్యాప్సూల్స్. ఇవి వాడడం ద్వారా మనం ఎంతో స్లిమ్ గా అవుతాము. అలాగే టీ అలవాటు ఎవరైతే ఉంటుందో, సో పొద్దున్నే ఈ టీ వెస్లిమ్ టీ ఎవరైతే వాడు తాగుతారో సో వాళ్ళు కూడా వెయిట్ లాస్ అవుతారు అనమాట. సో దానికి సంబంధించి ఇంకొకటి ఏంటంటే వెస్లిమ్ షేక్. మనము మార్నింగ్ ఈవినింగ్ ఈ షేక్ తాగడం ద్వారా మనం ఎంతో స్లిమ్ గా అవ్వచ్చు. సో అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం తా- వాడే కుకింగ్ ఆయిల్ వలన మనం ఎక్కువ వెయిట్ అవుతుంటామండి. మరి ఆ వెయిట్ కి సంబంధించి వెస్టేజ్ కంపెనీ తయారు చేసింది న్యాచురల్ గా. సో మనకి రైస్ బ్రాన్ ఆయిల్, రైస్ తౌడుతో తయారు చేస్తారు. ఇది న్యాచురల్ గా తయారు చేస్తారు. మన గుండెకి కావచ్చు, మన వెయిట్ పెరగకుండా ఉండడానికి కావచ్చు, మనకి ఎంతో ఉపయోగపడుతుంది. మనం హెల్తీగా ఉండడానికి ఈ కుకింగ్ ఆయిల్ అనేది ఉపయోగపడుతుంది. మరి ఈ ప్రొడక్ట్ ని మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కింద కాంటాక్ట్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. Thank you, wish wealth.